స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదిగో క్రొత్త వాయెను అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. స్నేహితులారా, ఈ నూతన సంవత్సరపు వేడుకలను కుటుంబాలు, వ్యక్తులు చాలా ఘనంగా నిర్వహించినటువంటి వారుగా ఉన్నారు. డిసెంబర్ 31వ తారీఖుననే చాలా సంతోషంతో, సంబరాలతో ఈ పాత సంవత్సరమునకు వీడుకోలు పలికి నూతన సంవత్సరాన్ని జయధ్వనుల మధ్య టపాకాయలను పేల్చుచు, విద్యుత్ దీపములను కాల్చుతూ వెలిగించుచు, ఆ విద్యుత్ దీపాల కాంతితో నూతన సంవత్సరాన్ని ఆహ్వానించినటువంటి వారుగా ఉన్నారు. కేరింతలు జయధ్వనుల మధ్య మనుషుల యొక్క సంతోషదాయకమైనటువంటి మాటలతో నూతన సంవత్సరాన్ని ఆహ్వానించినటువంటి వారుగా ఉండినారు. స్నేహితులారా, నూతన సంవత్సరములో ప్రవేశించి ఉన్నామని నూతన వస్త్రాలు ధరించినటువంటి వారు ఉండవచ్చు. అనేకమైన సెలబ్రేషన్స్, పండుగలను జరిగించుకొనినటువంటి వారు ఉండవచ్చు. మంచి ఆహార పదార్థములను సిద్ధపరచుకొని భుజించినటువంటి వారు ఉండవచ్చు. బంధువులను, స్నేహితులను ఆహ్వానించినటువంటి వారు, బంధువులకు, స్నేహితులకు నూతన సంవత్సరపు ఈ మెసేజెస్ శుభాకాంక్షలు తెలియజేసినటువంటి వారు ఉండవచ్చు. అయితే ఒక ప్రశ్న స్నేహితులారా, డేటు మారినంత మాత్రాన, టైం మారినంత మాత్రాన, దినము సంవత్సరము మారినంత మాత్రాన మన జీవితాలు నూతన పరచబడినట్ల, మనము నూతనత్వంలోనికి వచ్చినట్ల, మన జీవితంలో మార్పు సంభవించినట్ల, పాత సంవత్సరము వదిలిపోయినంత ఈజీగా మన పాత జీవితాలు, పాప జీవితాలు మనల్ని వదిలి నూతనత్వంలోనికి మనము ప్రవేశించినటువంటి వారంగా ఉన్నామా? స్నేహితులారా, ఇయర్ మారినంత మాత్రాన, డేట్, టైము, డే మారినంత సులువుగా జీవితాలు నూతన పరచబడవు. అయితే ఎప్పుడు మన జీవితాలు మార్చబడతాయి? ఎప్పుడు మన జీవితాలలో మనము నూతనత్వాన్ని అనుభవించేటటువంటి వారంగా ఉంటామంటే, మనము క్రీస్తులో ఉండినప్పుడు, క్రీస్తుతో ఉండినప్పుడు మన జీవితాలు నూతనపరచబడతాయి. గడిచిన సంవత్సర కాలమంతా మనము మన సొంత ఆలోచనలతో, సొంత నిర్ణయాలతో జీవించినటువంటి వారంగా ఉన్నాం. మన మనసుకు ఏది నచ్చితే దానిని అనుసరించినటువంటి వారంగా, మనకు నచ్చిన నిర్ణయాల చొప్పుననే బ్రతికినటువంటి వారంగా ఉన్నాం. అది పాపమైనా సరే, చెడుతనమైనా సరే, చెడు అలవాట్లు, చెడు నడతలైనా సరే, ఇతరులకు ఎటువంటి కష్టాన్ని, నష్టాన్ని కలిగించినటువంటివి అయినవి సరే, ఎవరితో నాకేంటి, ఎవరికి నష్టం జరిగితే నాకేంటి, ఎవరికి కష్టమైతే నాకేంటి, నాకు నచ్చినట్లుగా మాట్లాడినాను, నాకు నచ్చినట్లుగా జీవించినాను, నాకు నచ్చినట్లుగా నిర్ణయాలు జరిగించినాను అనే జీవితము ఈ 2024వ సంవత్సరంలో ఉండి ఉండవచ్చు. ఈ తరుణంలో, ఈ నూతన సంవత్సరంలో క్రీస్తుతో లేదా క్రీస్తులో మనము జీవించేటటువంటి వారంగా ఉండినట్లయితే మన మొట్టమొదట మన స్వభావాలు మార్చబడతాయి. మన పాత స్వభావం నుండి నూతన స్వభావంలోనికి, పాత బ్రతుకు, పాత నిర్ణయాలు, పాత పద్ధతులు, పాత జీవన విధానము మార్చబడి మనము నూతనమైనటువంటి వ్యక్తులుగా. చూడండి, మన జీవితాలలో యేసు క్రీస్తు నొద్దకు వచ్చినప్పుడు, ఆయనతో కూడా లేపబడినప్పుడు, లేపబడడం అంటే పాత జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తుకు ఇష్టమైన, క్రీస్తుకు నచ్చిన, క్రీస్తు చిత్తాన్ని, క్రీస్తు మనసును అనుసరించగలిగినటువంటి జీవితంలోనికి వచ్చినప్పుడు ఈ లోక సంబంధమైన ఆశలను, కోరికలను మనము విడిచిపెట్టేటటువంటి వారంగా ఉంటాం. ఈ లోకము పాపము, ఈ లోకము ఆశలు, ఈ లోకము అసూయలు, ఈ లోకము ద్వేషములు, ఈ లోకము కపటము, ఈ లోక సంబంధమైన పాపము మాని క్రీస్తు మనసుకు నచ్చినట్లు, క్రీస్తు చిత్తాన్ని అనుసరించి జీవించుచున్నట్లు అలాంటి వ్యక్తులంగా మనం మారిపోతాం. క్రీస్తు మనసులో ఏముందండి? ప్రేమ ఉంది. ఆయన మనసులో కనికరం ఉండింది, క్షమాపణ ఉండింది, తృప్తి ఉండింది. అన్నిటికీ మించి బాధ్యతలను గైకొనాలి, కష్టించి పనిచేయాలి, విలువలతో బ్రతకాలి, దేవునికి మహిమకరంగా, ఎదుటి వారికి ప్రయోజనకరంగా, ఏ కల్లా కపటము లేకుండా సహోదర భావము, ఐక్యత, మానవత్వపు విలువలతో జీవించేటటువంటి వారంగా. ఇన్ని రోజులు మనల్ని చూస్తూ ఉంటే లోకమంతటికి లోకం కనబడిందండి, పాపం కనబడిందండి, ఆశలు కనబడినవండి, కోరికలు కనబడినవండి. ఈరోజు మనల్ని చూస్తూ ఉన్నప్పుడు వారికి నెమ్మది, ప్రశాంతత, ఈ లోకము కనబడకుండా ఆధ్యాత్మిక విలువలు, ప్రార్థన, త్యాగము, ప్రేమ, క్షమాపణ, మంచితనము, ఓపిక, సహనములు ఇవన్నీ గమనించినప్పుడు నిజమే, నిన్న మొన్నటిలాగా ఈ వ్యక్తి కనబడడం లేదు, నూతన వ్యక్తిగా కనబడుతూ ఉన్నాడు. అది నిజమైనటువంటి నూతనత్వము, అది నిజమైనటువంటి నూతన సంవత్సరం నీ జీవితంలో, అది నిజమైనటువంటి నూతన సృష్టి నీ జీవితంలో, నా జీవితంలో అని విన్నవించుకొనుచు ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు. డేటు మారడం కాదయ్యా, సంవత్సరము, దినము, టైం మారడం కాదయ్యా, మేము మా స్వభావం మారాలి, మా నిర్ణయాలు మారాలి, మా ఆలోచనలు మారాలి. ఈ లోకాన్ని కేంద్రంగా చేసుకొని బ్రతుకుతున్నటువంటి మేము శరీర సంబంధమైన కోరికలను, ఆశలను కేంద్రంగా చేసుకొని బ్రతుకుతున్నటువంటి మేము మిమ్మల్ని కేంద్రంగా చేసుకొని, మీ చిత్తాన్ని కేంద్రంగా చేసుకొని మంచివారంగా ఓపిక, సహనము, మానవత్వపు విలువలు, ప్రేమ, అనురాగము, శాంతి, సమాధానము, క్షమాపణ, దయాగుణము ఇవన్నీ కలిగి లోకంలో జీవిస్తూ ఇన్ని రోజులు లోకం మమ్మల్ని గమనించింది. మాలో ఎటువంటి మాట ఉంటుందో, ఎటువంటి ప్రవర్తన ఉంటుందో వారు తెలుసుకున్నటువంటి వారుగా ఉన్నారు. ఈ దినం మొదలుకొని లోకం మమ్మల్ని చూస్తూ ఉండగా నిజమే, ఈ వ్యక్తిలో స్వచ్ఛమైన జీవితాన్ని, ప్రేమను, క్షమాపణను, మంచితనాన్ని చూడగలుగుతూ ఉన్నామే, ఇతడు మారినాడు అనే ఆ నూతనత్వం మాలో చూడగలుగునట్లు అయ్యా దినం మారిందని సంతోషించక మా బ్రతుకు మారిందని సంతోషించగలిగిన నిజమైన మార్పు మా అందరికీ మీరు అనుగ్రహించమని బ్రతిమాలు కొనుచున్నాం. ఈ నూతన సంవత్సరం వేళ కుటుంబాలు మీ వైపు చూస్తూ ఉన్నవి, వ్యక్తులు మీ వైపు చూస్తూ ఉన్నారు. వారి కుటుంబంలో మేలనిచ్చే దేవుడవని, ఉద్యోగంలో హెచ్చించే దేవుడవని, వారి సంతానములను ఉద్ధరించి గొప్ప చేసే దేవుడవని, సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరు కలిగినటువంటి వారు, జీవితములను మార్చగలిగినటువంటి వారు అని ఎంతో ఆసక్తితో ఆశతో మీ వైపు చూస్తుండగా ఏ ఏ బిడ్డలు ఆయా ప్రార్థన మనవులు అక్కరల మధ్య ఉన్నారో మీ హస్తములను చాచి వారిని లేవనెత్తి వారి ప్రార్థనలను విని మీ పుణ్యనామంన జవాబును అనుగ్రహించి కార్యములను జరుపుమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. రక్షక, బర్త్డే అని, వెడ్డింగ్ యానివర్సరీ అని శుభప్రదమైన సందర్భాలను గుర్తు చేసుకొనుచు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండగా గడిచిన కాలమంతా కాపాడిన మీరు రానున్న కాలం అంతటిలో మీ భద్రత, దీవెన, నడిపింపు వారి జీవితాలలో అనుగ్రహించండి. సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ దేవా, ఈ ప్రయాణంలో మీ కాపుదల అవసరమని మీ వైపు తేరి చూస్తుండగా మీ బిడ్డల మొరలను ఆలకించి భద్రత దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.